నమః శివాయ. సనాతన హిందూ భారతదేశం నందు హిందువులు పటిష్టంగా ధైర్యంగా ఉండటం ఎంత ముఖ్యమో మనందరికీ తెలిసిన విషయమే. ఇందులో భాగంగా ఇది మహిళల అంశంగా కాకుండా హిందువులు పటిష్టంగా ఉండడానికి కావలసిన పరిస్థితిని తెలియజేస్తున్నామని గ్రహించగలరు. ప్రతి హిందూ మహిళ గర్భనిరోధక శస్త్రచికిత్సలను చేయించుట వలన ఆరోగ్యపరమైన ధైర్యంగా ఉండాల్సిన ఇంకా అనేక విధాలుగా చాలా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మన హిందూ మహిళామణులకు తెలుసు. కానీ భూదేవి కంటే ఓర్పుగల్ల మన హిందూ మహిళలు ఎన్నో కష్టాలను, బాధలను, ఆరోగ్యపరమైన ఇబ్బందులను మనసులోనే దాచేసుకొని ఇబ్బంది పడుతున్నారే కానీ బయటకు వ్యక్తపరచలేకపోతున్నారు. కనీసంలో కనీసం భాగస్వామికి లేదా తల్లిదండ్రులకు కూడా వ్యక్తపరచలేని పరిస్థితి. ముఖ్యంగా మేము తెలియజేయనది ఏమనగా, హిందూ మహిళలు కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలను చేయించుకొనుట ద్వారా ఉదరము నిండుగా ఆహారము తీసుకోవడానికి ఇబ్బంది, గట్టిగా ఆనందంగా నవ్వడానికి ఇబ్బంది, బాధ కలిగి గట్టిగా ఏడవడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఇంకా వారి ఆరోగ్యపరమైన దేహపరమైన ఎన్నో ఇబ్బందులు కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలను చేయించుకున్న ప్రతి హిందూ మహిళ బాధపడుతూనే ఉన్నారు. ఇటువంటి శస్త్రచికిత్సలు చేయుచున్న మహిళలలో మన హిందూ మహిళలు కూడా ఉన్నారు వైద్యులుగా. కానీ వారికి కూడా తెలుసు ఇటువంటి ఇబ్బందులు బాధలు ఉంటాయి అని. మరి దీనికి పరిష్కారం ఏమిటి అనేది ప్రసూతి వైద్యులు మహిళామణులు ఒక కొలిక్కి వచ్చి ఆలోచన విధానంగా మన హిందూ మహిళలకు కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలను చేయవద్దని, తద్వారా వాళ్ళ ఆరోగ్యం క్షీణిస్తుందని, ఆయు క్షీణం జరుగుతోందని, ధైర్యంగా సమాజమునందు బ్రతకలేకపోతున్నారని, ధైర్యంగా అన్యులు ఇతరులు యుద్ధానికి వచ్చినప్పుడు గట్టిగా వాదించడం కానీ మాట్లాడడం కానీ చేయలేని దుస్థితిలో మన హిందూ మహిళలు ఉన్నారని, తద్వారా హిందూ దేశము, హిందుత్వము, హిందూ జనులు బలహీనపడుతున్నారని మనం గ్రహించాలి. ఈ చిత్రం వీక్షిస్తున్న ప్రతి మహిళ మీ యొక్క బాధలను, అడ్డంకులను, ఇబ్బందులను 10 మందికి తెలియజేసు విధానంగా కనీసం భవిష్యత్ కాలమున మీ ఆడబిడ్డలకు ఇటువంటి శస్త్రచికిత్సలు చేయకుండా ఉండుటకు మీరు నోరు విప్పి మీ యొక్క సాధక బాధలను, కష్టాలను, ఈ యొక్క కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్స ద్వారా వచ్చే ఇబ్బందులను తెలియజేస్తారని, తెలియజేయమని తెలియజేస్తూ ఓం నమః శివాయ.